హిందూ మతంలో శివరాత్రికి అత్యంత ప్రాముఖ్యత ఇస్తారు. శివరాత్రిని దేశవ్యాప్తంగా ఎంతో సంబరంగా చేసుకుంటారు. శివరాత్రికి భక్తులందరూ ఉపవాసం ఉండి జాగరణ చేస్తూ ఉంటారు. ఇలా చేయడం వల్ల శివుడి అనుగ్రహం లభిస్తుందని భక్తుల విశ్వాసం. ప్రతి సంవత్సరం శివరాత్రి ఫాల్గుణ మాసం కృష్ణపక్షంలో వచ్చే చతుర్దశి తిథి రోజున జరుపుకుంటారు. అందులోనూ శివయ్యకు ప్రదోషకాలంలో చేసే పూజకు మరింత ప్రత్యేకం ఉంది. మహాశివరాత్రి రోజు ఉదయాన్నే శివుడికి హిందూ మతం అభిషేకాలు, పూజలు ఎంతో భక్తి శ్రద్ధలతో చేస్తారు. అయితే ఈ శివ పూజలో కొన్ని వస్తువులను అస్సలు ఉపయోగించకూడదట. వాటిని ఉపయోగించడం వల్ల శివుడికి పట్టరాని కోపం వస్తుందని అంటారు. మరి ఆ వస్తువులేంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. తులసి. శివ పూజలో తులసి అనేది నిషిద్ధం. తులసి కేవలం విష్ణు పూజలోనే ఉపయోగించాలి. మహాశివరాత్రికి మాత్రమే కాదు, సాధారణ రోజుల్లో కూడా శివుడి పూజకు తులసిని వినియోగించకూడదు. పసుపు. పసుపు అనేది పరమ పవిత్రమైనది. ఇంట్లో ఏ శుభకార్యం తలపెట్టినా పసుపు అనేది ఖచ్చితంగా ఉండాల్సిందే. కానీ శివ పూజలో మాత్రం పసుపును వినియోగించరు. పసుపు అనేది స్త్రీలకు సంబంధించింది. అందుకే పరమేశ్వరుడి పూజలో ఉపయోగించరు. పసుపును అసలు శివలింగానికి పూయరు. సింధూరం. సింధూరాన్ని కూడా శివుడి పూజలో ఉపయోగించకూడదు. సింధూరాన్ని తమ భర్త సుదీర్ఘకాలం పాటు బతకాలని స్త్రీలు నుదుటిపై ధరిస్తారు. అయినా కూడా సింధూరాన్ని పొరపాటున కూడా శివ పూజలో ఉపయోగించరు. శంఖం. అదేవిధంగా శంఖాన్ని కూడా శివయ్య పూజలకు వాడరు. ఈ శంఖంలో శంఖుడు అనే రాక్షసుడు నివసిస్తాడని, అందుకే మహాశివరాత్రి రోజున శంఖంతో నీటిని శివ పూజలో ఉపయోగించరు. ఇలా కొన్ని రకాల వస్తువులను పరమేశ్వరుడి పూజలో వాడరు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.